Hi అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తాల ఇవాళ ఈ వీడియోలో మనకి ఎక్సలెంట్ గా మహిళా అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అదేంటిదంటే డబ్ల్యూడిసిడబ్ల్యూ నుంచి, Women's and Child Development Department నుంచి ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నైన్ థౌజండ్ ఉద్యోగాలను త్వరలో రిలీజ్ చేస్తున్నాం ప్రకటన అని చెప్పేసి మనకు రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు స్పష్టం చేశారు. అయితే ఈ నైన్ థౌజండ్ ఉద్యోగాల సంఖ్య మరి ఇంకా నోటిఫికేషన్ కమింగ్ సూన్ లోనే ఉంది. మరి ఎప్పట్లోగా రిలీజ్ కాబోతున్నాయి, డిస్ట్రిక్ట్ వైజ్ గా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. మొత్తానికి మహిళా అభ్యర్థులకి ఇది వాళ్ళ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మీ గ్రామాల్లోనే ఉంటూ మీ దగ్గర కేవలం టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. అలాగే మీరు రిజర్వేషన్ హోల్డర్స్ అయితే రిజర్వేషన్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. తర్వాత స్థానిక అభ్యర్థులకి లోకల్ క్యాండిడేట్సే అయి ఉండాలి. అంటే మీ గ్రామంలోనే మీ అభ్యర్థుల మధ్యనే మీకే కాంపిటీషన్ ఉంటుంది. బట్ ఎటువంటి ఎగ్జామ్ ఉండదండి, దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు. ఆ, అంగన్వాడీ సూపర్వైజర్ మాత్రం కొంచెం డిగ్రీ అర్హత అడిగి ఎగ్జామ్ అడిగారు. తర్వాత అంగన్వాడీ టీచర్లు కావచ్చు, మినీ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ వర్కర్ హెల్పర్ వాళ్ళకు, అంగన్వాడీ వర్కర్ హెల్పర్ అయితే కేవలం ఫిఫ్త్ సెవెంత్ క్లాస్ పాస్ అయినా బోనాఫైడ్ ఉంటే సరిపోతుందండి. తర్వాత అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, మినీ అంగన్వాడీ టీచర్స్ మాత్రం మినిమం టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. మిగతా రిజర్వేషన్ సర్టిఫికేట్ కూడా తెలుసుకోండి. ఓకే, అయితే ఆ జిల్లాల వారీగా వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి, విద్యా అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఆ ఫార్మేట్ అంతా కూడా ఆ గత సెషన్ లో anganwadi recruitment జరిగినప్పుడు ఎలా అయితే ఆ, కొనసాగించారో ఈసారి కూడా యథావిధిగా కొనసాగించేటువంటి ఆస్కారం ఉంది. ఆ ఫార్మేట్ అంతా కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అండ్ అప్కమింగ్ సూన్ లోనే మనకు వన్ వీక్ లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చాక anganwadi notification P D F, application form, విద్యా అర్హతలు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని జిల్లాల వారీగా పూర్తి సమగ్రమైనటువంటి సమాచారంతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తానండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N Education YouTube channel. Thanks for watching. జై హింద్.